ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో గ్రహాలు ఏ విధంగా మార్పు తీసుకురాబోతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి, అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈరోజు కుంభరాశి వారికి మీ గుండెలో గూడు కట్టుకున్న ఆందోళనలు, మీ మనసులో తొలిచేస్తున్న ప్రశ్నలని, గత కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా మీరు అనుభవిస్తున్న ఆవేదనను అర్థం చేసుకొని మీకు ఒక భరోసా ఇవ్వడానికి, ఒక కొత్త వెలుగును చూపడానికి ఈ వీడియో చేశాము. కుంభరాశి వారు మీరంత గొప్ప ఆదర్శవాదులు, మానవతావాదులు. మీ ఆలోచనలు ఎప్పుడు పది మందికి మంచి చేయాలని, సమాజానికి ఏదైనా ఉపయోగపడాలని ఉంటాయి. మీది విశాలమైన హృదయం. కానీ అటువంటి స్వచ్ఛమైన మనసులు మీరే ఈ మధ్యకాలంలో ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారు? ఎందుకు ప్రతి అడుగులోనూ ఒక అడ్డంకి? ఎందుకు మీ మాటలు మీరే నమ్మలేని పరిస్థితి? మీ వాళ్ళే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారా? డబ్బు చేతికి అందినట్టే అంది జారిపోతుందా? ప్రశాంతత అనేది మాయమైపోయిందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీ జాతక చక్రంలో ప్రస్తుతం గోచారంలో గ్రహాలు కూర్చున్న స్థానంలో దాగి ఉంది. ముందుగా మనం ప్రస్తుతం మీరు పడుతున్న ఇబ్బందులకు మూల కారణాన్ని అర్థం చేసుకుందాం. ఎందుకంటే సమస్య ఏమిటో తెలిస్తేనే కదా పరిష్కారం అనే వైపు అడుగులు వేయగలం. మీ రాశికి రెండవ స్థానమైన మీనరాశిలో, అంటే మీ ధన, కుటుంబ, వాక్కు స్థానంలో కర్మకారకుడు న్యాయాధిపతి అయిన శనీశ్వరుడు సంచరిస్తున్నాడు. ఇది మీకు ఏలినాటి శనిలో చివరి అంకం. శని రెండవ ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? అది ఒక కఠినమైన గురువు లాంటివాడు. డబ్బు విలువ తెలియని వారికి డబ్బు విలువ తెలిసేలా చేస్తాడు. కుటుంబ బంధాల విలువ తెలియకగా తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాడు. మాట యొక్క శక్తిని, మాట వల్ల కలిగే నష్టాన్ని అనుభవపూర్వకంగా నేర్పిస్తాడు. గత కొంతకాలంగా మీరు గమనించండి, రావాల్సిన డబ్బు చేతికి అందకుండా చివరి నిమిషంలో ఆగిపోవడం, ఊహించని ఖర్చులు మీద పడడం, పొదుపు చేసుకుందామన్నా చేయలేకపోవడం వంటివి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. దీనికి కారణం రెండవ ఇంట్లో ఉన్న శని. ఆయన మిమ్మల్ని అడుగుతున్నాడు, డబ్బుని ఎలా వాడుతున్నావు, దాని విలువ నీకు తెలుసా అని. అందుకే మీ సమయంలో మీ డబ్బు విషయంలో చాలా క్రమశిక్షణతో ఉండాలి. అలాగే కుటుంబంలో చూడండి, చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు, అపార్థాలు. మీరు ఒకటి అంటే మరి మీ వాళ్ళు మరొకటి అని అర్థం చేసుకోవడం, మీ మాట తీరు కఠినంగా ఉండి నిందించడం వంటివి జరుగుతున్నాయి. ఇది కూడా శని ప్రభావమే. ఆయన మీ వాక్స్థానంలో కూర్చొని మీ మాటలకు బరువును, బాధ్యతను నేర్పుతున్నాడు. మీరు కోపంతో మాట్లాడకపోయినా మీ మాటలు ఎదుటి వారికి ఎక్కులా గుచ్చుకుంటున్నాయి. అందుకే ఈ సమయంలో మౌనంగా ఉండడం లేదా ఎంతో ఆలోచించి మాట్లాడడం శ్రేయస్కరం. ఇది మాత్రమే కాదు, శనికి విశేషమైన దృష్టిలుంటాయి. ఆయన ఉన్న చోట నుండి మూడవ, ఏడవ, పదవ స్థానంలో చూస్తాడు. అంటే మీ రెండవ ఇంట్లో ఉన్న శని మీ నాలుగవ ఇంటిని, మీ ఎనిమిదవ ఇంటిని, మీ పదకొండవ ఇంటిని చూస్తున్నాడు.
నాలుగవ ఇల్లు అంటే సుఖస్థానం, తల్లి, ఇల్లు, వాహనాలు. శని దృష్టిని దాని మీద పడడం వల్ల ఇంట్లో ఉన్న ఏదో తెలియని అశాంతి, ప్రశాంతత లేకపోవడం, తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన, వాహన రిపేర్లు, ఇంటికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతున్నాయి. అన్నీ ఉన్న అల్లుడు నోట్ల శని అన్నట్టు ఇంట్లో అన్ని సౌకర్యాలున్నా మానసిక ప్రశాంతత కరువైంది. ఇక శని ఏడవ దృష్టి మీ ఎనిమిదవ స్థానంలో పడుతుంది. ఎనిమిదవ ఇల్లు అంటే ఆయుష్, వారసత్వం, ఆకస్మిక సంఘటనలు, అవమానాలు, దాగి ఉన్న విషయాలు. ఈ దృష్టి వల్ల ఊహించని అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు, భవిష్యత్తు మీద అంతుపట్టని భయం, ఏదో జరగకూడనిది జరుగుతుందేమో అనే ఆందోళన మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి. లోపల దాగిన భయాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇక శని పదవ దృష్టి మీ లాభం మీద పడి పదకొండు మీద ఇంటి పడుతుంది. లాభస్థానం అంటే మీరు కోరుకున్న కోరికలు తీరే స్థానం, స్నేహితులు, పెద్దల ఆశీస్సులు, లాభాలు వచ్చే చోటు. శని దృష్టి వల్ల మీరు ఎంతో ఆశ పెట్టకుండా పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం, స్నేహితులతో విభేదాలు రావడం, రావాల్సిన లాభాలు రాకపోవడం, మీ ఆశలు అడియాసలు అవ్వడం వంటివి జరుగుతున్నాయి. ఇలా ఒకవైపు శని మిమ్మల్ని క్రమశిక్షణ పేరుతో నలిపేస్తుంటే, మరోవైపు అగ్నికారకుడైన కుజుడు మీ సప్తమ స్థానంలో అంటే మీ కలత్ర భాగస్వామి స్థానంలో కూర్చున్నాడు. సప్తమంలో కుజుడు అంటే దాంపత్య జీవితంలో, భాగస్వామ్య వ్యాపారంలో ఒక అగ్ని పరీక్ష. కుజుడు అంటే వేగం, కోపం, అహం. ఆ కుజుడు మీ భాగస్వామి స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య అహం దెగ్గ దెబ్బతినడం, చిన్న విషయాలకు పెద్ద గొడవలు కావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, వ్యాపార భాగస్వామితో తీవ్రమైన విభేదాలు రావడం వంటివి జరుగుతున్నాయి. మీలో సహనం నశించిపోతుంది. ఎదుటి వారు చెప్పేది విని ఓపిక కూడా ఉండదు. కుజుడికి కూడా విశేషమైన దృష్టి ఉన్నాయి. ఆయన ఉన్న చోటు నుండి నాలుగవ, ఏడవ, ఎనిమిదవ స్థానాలు చూస్తాడు. మీ సప్తమంలో ఉన్న కుజుడు మీ పదవ స్థానాన్ని, మీ లగ్నాన్ని, మీ రెండవ స్థానాన్ని చూస్తాడు. కుజుడు నాలుగో దృష్టి మీ పదవ స్థానమైన వృత్తి, ఉద్యోగ స్థానం పైన పడుతుంది. దీనివల్ల ఉద్యోగం తీవ్రమైన ఒత్తిడి, పై అధికారులతో వాగ్వాదాలు, సహోద్యోగులతో గొడవలు, చేస్తున్న పని మీద విరక్తి, ఉద్యోగం మానేయాలంత కోపం రావడం వంటివి జరుగుతున్నాయి. మీ శక్తియుక్తులని పని రాక్షసుడిలా వాడుతున్న గుర్తింపు రాకపోగా నిందలు ఎదుర్కోవలసి వస్తుంది. కుజుడి ఏడవ దృష్టిని నేరుగా మీ లగ్నం మీద అంటే మీ మీద పడుతుంది. దీనివల్ల మీకే విపరీతమైన కోపం, ఆవేశం, చిరాకు, ఏ పనిని ప్రశాంతంగా చేయలేని అసహనం పెరిగిపోతున్నాయి. చిన్న విషయానికి రియాక్ట్ అవ్వడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత బాధపడడం వంటివి జరుగుతుంది. మిమ్మల్ని మీరే కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి. ఇక కుజుడి ఎనిమిదవ దృష్టి మళ్ళీ మీ రెండవ స్థానమైన ధన కుటుంబ స్థానం పైన పడుతుంది. ఇది చాలా కీలకమైన విషయం. ఇప్పటికే శని ఆ స్థానాన్ని పీడిస్తుంటే ఇప్పుడు కుజుడు కూడా తన అగ్ని దృష్టితో ఆ స్థానాన్ని చూడడం వల్ల ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు రెట్టింపు అయ్యాయి. డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోవడం, కుటుంబంలో గొడవలు మరింత పెద్ద కావడం, మాటల యుద్ధాలు జరగడం వంటివి ఈ రెండు గ్రహాల కలయిక వల్ల జరుగుతున్నాయి. మిత్రులారా, ఇదంతా విన్న తర్వాత మీకు మరింత భయం వేసిందా?
అయ్యో, నా పరిస్థితి ఇంత దారుణంగా ఉందా, శని కుజుడు ఇద్దరు కలిసి నన్ను ఇంతగా పరీక్షిస్తున్నారా అని నిరాశపడవచ్చు. కానీ నేను మీకు చెప్పేది ఏమిటంటే ఇక్కడి నుంచి మొదలవుతుంది. రాత్రి ఎంత చీకటిగా ఉంటే ఉదయించే సూర్యుడు అంత ప్రకాశంగా ఉంటాడు. ఒక విత్తనం భూమి మీద లోపల ఎంత నలిగిపోతే అంత బలంగా మొలకెత్తుతుంది. మిమ్మల్ని ఒకవైపు శని, మరోవైపు కుజుడు ఇన్ని పరీక్షలకు గురి చేస్తున్నాడంటే మిమ్మల్ని ఒక వజ్రంలా తయారు చేయడానికి అని నమ్మండి. ఇప్పుడు అసలు శుభవార్త వినండి. ఈ కష్టాలను అన్నింటినీ ఎదుర్కొనే శక్తి, ఈ చీకటిని చీల్చుకుంటూ వచ్చే వెలుగును మీకు అందించడానికి దేవతలే గురువైన బృహస్పతి, నాలెడ్జి కారకుడైన గురువు మీ పంచమ స్థానంలో, అంటే మీ పూర్వపుణ్య స్థానంలో, మీ బుద్ధి స్థానంలో, మీ సృజనాత్మక స్థానంలో అత్యంత బలంగా కూర్చున్నాడు. పంచమంలో గురువు ఉండడం అనేది ఒక వరం. అది మీ పూర్వజన్మ సుకృతం. పంచమ స్థానం అంటే మీ ఆలోచన విధానం. గురువు అక్కడ ఉండడం వల్ల ఎన్ని సమస్యలున్నా మీలో ఏదో ఒక మూల ఒక ఆశ, ఒక నమ్మకం ఇంకా మిగిలే ఉన్నాయి. ఆయన మీ బుద్ధికి పదును పెట్టి ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలో దారి చూపిస్తున్నాడు. మీ పిల్లల వల్ల మీకు శుభవార్తలు అందడం, మీ సృజనాత్మకతకు కొత్త లెక్క రావడం, మీరు నేర్చుకోవాలనుకున్న కొత్త విద్యల మీద ఆసక్తి కలగడం వంటివి గురువు అనుగ్రహం వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు అసలైన అద్భుతం చూడండి. గురువుకు కూడా దివ్యమైన అమృతంతో సమానమైన దృష్టిలుంటాయి. ఆయన ఉన్న చోట నుంచి ఐదవ, ఏడవ, తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు. మీ పంచంలో ఉన్న గురువు మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంటిని, మీ లాభస్థానమైన పదకొండవ ఇంటిని, మీ లగ్నమైన మొదటి ఇంటిని చూస్తున్నాడు. గురువు ఐదవ దృష్టి మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంటిలో పైన పడుతుంది. భాగ్యస్థానం అంటే అదృష్టం, తండ్రి, గురువులు, ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలు. గురువు ఈ స్థానాన్ని చూడడం వల్ల ఇప్పటి వరకు మూసుకుపోయిన అదృష్టపు తలుపులు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. మీకు తండ్రి నుంచి, గురువుల నుంచి, పెద్దల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవానుగ్రహం మీ పైన పరిపూర్ణంగా ఉంటుంది. ఇక గురువు ఏడవ దృష్టి మీ లాభస్థానమైన పదకొండవ ఇంటి పైన పడుతుంది. ఇక్కడ మీరు అసలు మ్యాజిక్ చూడాలి. ఇదే లాభస్థానాన్ని శని తన కఠినమైన దృష్టితో చూస్తూ లాభాలకు అడ్డుకట్ట వేస్తున్నాడు. కానీ అదే స్థానాన్ని ఇప్పుడు గురువు తన అమృత దృష్టితో చూస్తున్నాడు. దీని అర్థం ఏమిటో తెలుసా? శని అనే కఠినమైన గురువు పెట్టిన పరీక్షలకు గురువు అనే దయగల ఉపాధ్యాయుడు మిమ్మల్ని పాస్ చేయించి మీకు బహుమతులు ఇవ్వబోతున్నాడు. శని వల్ల ఆగిపోయిన లాభాలు, డబ్బు, ప్రమోషన్స్ ఇప్పుడు గురువు అనుగ్రహంతో మీకు రెట్టింపు ఆనందంతో తిరిగి వస్తాయి. తెగిపోయిన స్నేహ సంబంధాలు మళ్ళీ చిగురిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరబోతున్నాయి. ఇక చివరిగా అత్యంత అద్భుతమైన విషయం, గురువు తొమ్మిదవ దృష్టి నేరుగా మీ లగ్నం మీద, అంటే మీ మీద పడుతుంది. గుర్తుందా? ఇదే లగ్నాన్ని కుజుడు చూస్తూ మీలో కోపాన్ని, ఆవేశాన్ని నింపుతున్నాడు. ఇప్పుడు అదే లగ్నాన్ని గురువు తన నాలెడ్జి దృష్టితో చూడడం వల్ల ఆ కుజుడి ఆవేశాన్ని గురువు తన నాలెడ్జితో శాంతంతో అదుపులోకి తెస్తాడు. మీలో విపరీతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీలో సానుకూల దృక్పథం బలపడుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే మీ స్వభావం మారి ఆచితూచి అడుగులు వేసే వివేకం వస్తుంది. మీ ముఖంలో ఒక కొత్త తేజస్సు, మీ మాటలో ఒక కొత్త స్పష్టత వస్తాయి. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
అందరూ మిమ్మల్ని ఆకర్షణీయమైన వ్యక్తితో చూస్తారు. కాబట్టి కుంభరాశి మిత్రులారా, ఇప్పుడు చిత్రాన్ని మొత్తం కలిపి చూడండి. శని మిమ్మల్ని రెండో ఇంట్లో ఇబ్బంది పెడుతూ డబ్బు, కుటుంబం, మాట విలువ నేర్పుతాడు. కుజుడు సప్తమంలో కష్టపెడుతూ బంధాలలో సహనం యొక్క ప్రాముఖ్యత నేర్పుతున్నాడు. ఈ ఇద్దరు కఠినమైన సైకిల్ మిమ్మల్ని శిక్షతో పరీక్షిస్తుంటే గురువు అనే మహారాజు మీ ఐదవ ఇంట్లో కూర్చొని తన దివ్య దృష్టితో మీ అదృష్టాన్ని, మీ లాభాన్ని స్వయంగా మిమ్మల్ని కాపాడుతున్నాడు. శని మిమ్మల్ని మట్టితో సమానం చేస్తే గురువు అదే మట్టితో ఒక అద్భుతమైన శిల్పాన్ని చెక్కుతున్నాడు. కుజుడు మిమ్మల్ని అగ్నిలో పెట్టి పరీక్షిస్తే గురువు అదే అగ్ని నుండి మిమ్మల్ని సువర్ణంగా మార్చి బయటకు తీస్తున్నాడు. గతంలో మీరు పడిన కష్టాలని వృధా కాదు. అవి మిమ్మల్ని రాటు తేల్చడానికి జరిగిన శిక్షణ. ఇప్పుడు ఆ శిక్షణ పూర్తయింది. ఫలితాలను అందుకునే సమయం ఆసన్నమైంది. ఇకపై మీరు చేయాల్సింది ఒకటే, శని నేర్పిన పాఠాలను మరవకండి. డబ్బును పొదుపుగా వాడండి. కుటుంబంతో ప్రేమగా మెలగండి. మాటను జాగ్రత్తగా వాడండి. కుజుడు పెట్టిన పరీక్షలు గుర్తుపెట్టుకోండి. భాగస్వామితో ఓపికగా ఉండండి. అహాన్ని పక్కన పెట్టండి. అన్నిటికంటే ముఖ్యంగా గురువు అందిస్తున్న అదృష్టాన్ని, అవకాశాలు రెండు చేతులా అందిపుచ్చుకోండి. మీలో దాగి ఉన్న సృజనాత్మకతను బయటకు తీయండి. కొత్త విషయాలు నేర్చుకోండి. ధైర్యంగా ముందడుగు వేయండి. దైవాన్ని నమ్మండి. గడిచిపోయిన చీకటిని తలుచుకుంటూ కూర్చోకండి. ఉదయిస్తున్న సూర్యుడిని చూసి నమస్కరించండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇది కేవలం మాట కాదు, గ్రహాలు మీకు ఇస్తున్న వాగ్దానం. మీరు పడిన ప్రతి కన్నీటి బొట్టుకు బదులుగా ఆనందపు ముత్యాలు దొరకబోతున్నాయి. మీరు ఓర్చుకున్న ప్రతి అవమానానికి బదులుగా గౌరవ కిరీటం మీ తలపైన పెట్టబోతున్నారు. లేవండి, ఇది నిరాశ పడవలసిన సమయం కాదు, నిలబడి గెలవాల్సిన సమయం. మీలోని మానవతావాదిని, మీలోని మేధావిని, మీలోని యోధుడిని నెలకొల్పండి. శని కుజుడు పెట్టిన పరీక్షల్లో మీరు నెగ్గారు. ఇప్పుడు గురువు అనుగ్రహంతో విజయాన్ని అందుకునే సమయం వచ్చింది. మీ సమయం రాబోతుంది కాదు, ఇప్పటికే మొదలైంది. ధైర్యంగా ముందుకు సాగిపోండి, విజయం మీదే. ఇక ఈ నాలుగు రోజుల భవిష్యత్తు గురించి మాట్లాడే ముందు ప్రస్తుతం మీ మనసులో జరుగుతున్న సంఘర్షణను, మీరు ఎదుర్కొంటున్న సవాళ్ళను నేను అర్థం చేసుకోగలను. ఒకవైపు ఏలినాటి శనితో భాగంగా శనీశ్వరుడు మీ రెండో ఇంట్లో కూర్చొని డబ్బు, కుటుంబం, మాట విషయంలో మిమ్మల్ని ఒక కఠినమైన పరీక్షకు గురి చేస్తున్నాడు. మరోవైపు మీ రాశిలోనే మీ తల మీద రాహు కూర్చొని మిమ్మల్ని ఒక రకమైన అయోమయంలో, నేను ఎవరిని, దారి ఏదని అంతులేని ఆలోచన ప్రవాహంలో ముంచెత్తుతున్నాడు. దీనికి తోడు మీ ఏడవ ఇంట్లో కేతువుతో కలిసిన కుజుడు బంధాల విషయంలో, భాగస్వాముల విషయంలో ఒక అగ్ని పర్వతం మోస్తున్నాడు. ఇవన్నీ వింటుంటే భయం వేస్తుందా? అయ్యో, అన్ని వైపుల నుండి నీ కష్టాలా అని నిరాశ కలుగుతుందా? అక్కడే ఆగండి. ఈ గ్రహాలన్నీ మిమ్మల్ని పడగొట్టడానికి రాలేదు. ఒక వజ్రాన్ని ప్రకాశవంతంగా మెరిపించాలంటే దాన్ని ఎన్నో కోతల గురి చేయాలి. ఒక బంగారాన్ని శుద్ధి చేయాలంటే దాన్ని ఎన్నో కొలిమిలో కాల్చాలి. ప్రస్తుతం మీరు ఆ శుద్ధీకరణ ప్రక్రియలో ఉన్నారు. ఎందుకంటే ఈ కష్టాలన్నింటినీ ఎదుర్కొని అమృత శక్తిని ఇవ్వడానికి దేవగురువైన బృహస్పతి శుభగ్రహమైన శుక్రుడితో కలిసి మీ ఐదో ఇంట్లో మీ పూర్వపుణ్య స్థానంలో ఒక అద్భుతమైన యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. ఈ గురు శుక్రుల కలయిక మీ బుద్ధిని, మీ ఆలోచనను, మీ ప్రేమను, మీ సృజనాత్మకతను కాపాడుతూ మీకు ఒక కవచంలా నిలబడింది. ఇక రాబోయే నాలుగు రోజులు జూలై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ముప్పై ఒకటి మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ అవకాశాలను అందిపుచ్చుకోవాలో మనం వివరంగా తెలుసుకుందాం. జూలై ఇరవై ఎనిమిది ఈరోజు గురుకు ప్రీతి పాత్రమైన రోజు. రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. చంద్రుడు మీ ఐదో ఇంట్లో గురువుతో శుక్రుడితో దగ్గరగా సంచరిస్తున్నాడు. దీనివల్ల ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీ మనసు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. విద్యార్థులకి ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు చదివినవి సులభంగా అర్థమవుతాయి. మీలో ఏకాగ్రత పెరుగుతుంది. ఏదైనా కొత్త కోర్సులో చేరాలన్నా, కష్టమైన సబ్జెక్టును అర్థం చేసుకోవాలన్నా ఈ ఉదయం సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రేమికులకు ఈరోజు ఉదయం ఎంతో మధురంగా గడుస్తుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ఒకరినొకరు మరింత అర్థం చేసుకుంటారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది సరైన సమయం. ఇక వివాహితుల విషయానికి వస్తే మీ పిల్లల నుంచి ఏదైనా శుభవార్త వింటారు. వారితో సమయం గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీ సృజనాత్మకత వెల్లివిరుస్తుంది. ఉద్యోగస్తులు తమ ఆలోచనలతో పై అధికారులను ఆకట్టుకుంటారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత పరిస్థితులలో ఒక చిన్న మార్పు వస్తుంది. చంద్రుడు మీ ఆరో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే సూర్యుడు బుధుడు ఉన్నాడు. ఆరో ఇల్లు అంటే శత్రువులు, రోగాలు, రుణాలు, సేవ. కాబట్టి మధ్యాహ్నం నుండి మీపై ఒత్తిడి పెరగవచ్చు. ఉద్యోగంలో చిన్న చిన్న చికాకులు, సహోద్యోగులతో వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తమ పోటీదారుల నుంచి ఊహించని సవాళ్ళను ఎదుర్కోవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, ఛాతీలో అసౌకర్యంగా అనిపించడం వంటివి జరగవచ్చు. బయటి ఆహారాన్ని మానుకోవడం ఉత్తమం. ఆర్థికంగా ఊహించని కష్టాలు రావచ్చు. కుటుంబంలో కూడా బయటి ఒత్తిడి కారణంగా ఇంట్లో చిన్న చిన్న విషయాలకి చిరాకు పడవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆరో ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల మీరు ఎంతటి శత్రువునైనా, ఎంతటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించడం శక్తి ఉంటుంది. ఈరోజు సవాళ్ళను స్వీకరించి దాన్ని అధిగమించడమే మీ పని. జూలై ఇరవై తొమ్మిది మీలో ఆరో ఇంట్లోనే సూర్యుడు బుధుడితో కలిసి ఉంటాడు. కాబట్టి నిన్నటి మధ్యాహ్నం మొదలైన శక్తి ఈ రోజు కూడా కొనసాగుతుంది. ఇది పూర్తిగా మీ పనితనాన్ని, మీ పోరాట పటిమను పరీక్షించే రోజు. ఉద్యోగస్తులకి ఇది చాలా శ్రమలతో కూడిన రోజు. మీపై అదనపు బాధ్యతలు పడవచ్చు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. అయితే మీరు భయపడవలసిన అవసరం లేదు. మీరు కష్టానికి తగిన గుర్తింపు లభించకపోయినా మీ పనిని మీరు నిబద్ధతతో పూర్తి చేయండి. మీ శత్రువులు లేదా మీ గిట్టని వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా వారి ఎత్తులు మీ ముందు కావు. వ్యాపారస్తులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం, తీసుకోవడం వంటివి రావడమే మంచిది, పోవడమే మంచిది. ఎందుకంటే కొత్త వ్యూహాలను రచించవలసి వస్తుంది. ఆర్థికంగా ఇది కొంచెం గట్టి రోజే. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు ఉండొచ్చు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మరింత అప్రమత్తంగా ఉండాలి. పాత ఆరోగ్య సమస్యలు మరీ తిరగబెట్టే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో మీ పని ఒత్తిడి కారణంగా మీ భాగస్వామికి, కుటుంబ సభ్యులకు తగినంత సహాయం ఇవ్వలేకపోవచ్చు. ఇది చిన్న చిన్న మనస్పర్ధలకు దారితీయొచ్చు. ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. మీ ఏడవ ఇంట్లో ఉన్న కుజకేతువుల కలయిక వల్ల ఆరవ ఇంటి ఒత్తిడి నేరుగా మీ దాంపత్య జీవితం పైన ప్రభావం చూపుతుంది. బయట కోపాన్ని, చిరాకును ఇంట్లో మీ భాగస్వామితో చూపించే ప్రమాదం ఉంది. దయచేసి ఈ విషయంలో సంయమనం పాటించండి. మీ సమస్యలను మీ భాగస్వామితో ప్రశాంతంగా పంచుకోండి. ప్రేమికులు కూడా బయట ప్రపంచంలో సమస్యల కారణంగా ఒకరిపై ఒకరు అరుచుకోకుండా చూసుకోవాలి. విద్యార్థులు కొంచెం కష్టపడితే కానీ ప్రస్తుత ఫలితాలు రావు. కానీ మీ కష్టం వృధా పోదు. జూలై ఇరవై తొమ్మిది ఇలా ఉంటుంది. ముప్పై రోజు ఎలా ఉంటుందో చూద్దాము. మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. సాయంత్రం నాలుగు గంటల వరకు చంద్రుడు ఆరో ఇంట్లో ఉంటాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు నిన్నటి వాతావరణమే కొనసాగుతుంది. పని ఒత్తిడి, పోటీ, ఆరోగ్య జాగ్రత్తలు తప్పనిసరి. అయితే సాయంత్రం నాలుగు గంటల తర్వాత చంద్రుడు మీ ఏడవ ఇంట్లోకి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే అగ్నికారకుడైన కుజుడు, ఏర్పాటువాది అయిన కేతు ఉన్నాడు. ఇప్పుడు మనసు కారకుడైన చంద్రుడు కూడా వారితో కలవడం వల్ల ఇది ఒక అగ్నిపర్వతం బద్దలైనంత ప్రభావవంతమైన కదలిక. ఇది నేరుగా మీ బంధాలను ప్రభావితం చేస్తుంది. వివాహితులు ఈరోజు సాయంత్రం నుంచి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో చిన్న వాదన కూడా పెద్ద గొడవగా మారే ప్రమాదం ఉంది. అహం దెబ్బ తినడం, పాత విషయాలను తవ్వుకొని గొడవ దెబ్బ తినడం అవ్వచ్చు. చాలా కోపంగా మీ భాగస్వామి దూకుడుగా ప్రవర్తించవచ్చు. ప్రేమికుల మధ్య కూడా తీవ్రమైన వివాదాలు తలెత్తవచ్చు. బంధం తెగిపోయేంత వరకు వెళ్ళే ప్రమాదం ఉంది. వ్యాపార భాగస్వామితో ఈ సాయంత్రం ఎలాంటి ముఖ్యమైన చర్చలు పెట్టవద్దు. మాట మాట పెరిగి భాగస్వామ్యం విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. అయ్యో, మరి దీనికి పరిష్కారం లేదా అని మీరు అడగవచ్చు. ఇక్కడ అసలైన అద్భుతం ఉంది. సరైన ఇదే రోజు ప్రేమకు, ఆనందానికి కారకుడైన శుక్రుడు కూడా మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశించి అక్కడ ఉన్న గురువుతో కలుస్తాడు. ఇది ఒక గజకేసరి యోగం కన్నా గొప్ప కలయిక. ఒకవైపు ఏడవ ఇంట్లో అగ్నిగుండం లాంటి పరిస్థితి ఉంటే, మరొకవైపు ఐదవ ఇంట్లో అమృత వర్షం కురుస్తుంది. గురువు నాలెడ్జిని, వివేకాన్ని ఇస్తే శుక్రుడు ప్రేమను, సామరస్యాన్ని ఇస్తాడు. కాబట్టి మీరు చేయాల్సింది ఒకటే, ఏడవ ఇంట్లోని ఐదవ ఇంటి అమృతంతో చల్లార్చాలి. మీ భాగస్వామి కోపంగా ఉన్నప్పుడు మీరు మీ ఐదవ ఇంట్లో ఉన్న గురువు ఇచ్చే నాలెడ్జ్తో శాంతంగా ఉండండి. కుజుడు అహాన్ని ప్రేరేపిస్తే శుక్రుడు ఇచ్చే ప్రేమతో దాన్ని జయించండి. ఈ సాయంత్రం మీరు గొడవ పడకుండా మౌనంగా లేదా ప్రేమగా ఉండగలిగితే మీరు ఒక పెద్ద గండం నుంచి బయటపడతారు. విద్యార్థులు తమ స్నేహితులతో గొడవకు దూరంగా ఉండాలి. ఉద్యోగస్తులు తమ బృందంతో కలిసి పనిచేయడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ మీ వివేకంతో దాన్ని పరిష్కరించగలరు. జూలై ముప్పై ఇలా అయితే ఉంటుంది. ఇంకా ముప్పై ఒకటి ఎలా ఉంటుందో చూద్దాము. నిన్న సాయంత్రం మొదలైన పరీక్ష ఈరోజు కూడా కొనసాగుతుంది. ఇది మీ పూర్తి సహనాన్ని, సంబంధ బాంధవ్యాలను పరీక్షించే రోజు. వివాహితులకు, వ్యాపార భాగస్వాములకు ఈరోజు ఒక కొత్త సవాల్ లాంటిది. మీ భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం శ్రద్ధ అవసరం. వారి ప్రవర్తనలో అనూహ్యమైన మార్పులు గమనించవచ్చు. ఈరోజు మీరు ఎంత ఓపిక ఉంటే మీ బంధం అంత బలంగా నిలబడుతుంది. మీ రాశిలో ఉన్న రాహువు, ఏడవ ఇంట్లో ఉన్న ఈ గ్రహాల కలయిక వల్ల మీలో లేనిపోని అనుమానాలు, భయాలు కలగవచ్చు. మీ భాగస్వామిని అపార్థం చేసుకునే అవకాశం ఎక్కువ. దయచేసి ఎలాంటి నిర్ణయంకి వచ్చిన ముందు ప్రశాంతంగా ఆలోచించండి. అయితే మీరు భయపడాల్సిన పని లేదు. మీ ఐదవ ఇంట్లో ఉన్న కురుచుకుల దివ్యమైన శక్తి తన అమృత దృష్టి నేరుగా మీ లాభస్థానం పైన, మీ రాశి పైన ప్రసరింపజేస్తుంది. దీనివల్ల మీకు సరైన సమయంలో సరైన ఆలోచన వస్తుంది. ఈ గొడవను ఎలా ఆపాలో మీకు తెలుస్తుంది. మీలో దైవభక్తి పెరుగుతుంది. ఏదైనా సరే ఆలయానికి వెళ్ళడం, ధ్యానం చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆర్థికంగా భాగస్వామ్య వ్యాపారాల నుంచి కూడా కొన్ని నష్టాలు రావచ్చు. కానీ గురువు దృష్టి లాభస్థానం పైన ఉండడం వల్ల వేరే మార్గాల నుంచి మీకు డబ్బు అందుతుంది. ఉద్యోగస్తులు పబ్లిక్ రిలేషన్స్, కస్టమర్స్ డీలింగ్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులు ఈరోజు కలవడం మానుకుంటే మంచిది. లేదా కలిసిన గొడవలకు ఆస్కారం ఇవ్వకుండా ఆధ్యాత్మిక చింతనతో గడపండి. మిత్రులారా, ఈ నాలుగు రోజులు గమనిస్తే ఇదొక యుద్ధం లాంటిది. ఆరో ఇంటి శత్రువులతో యుద్ధం, ఏడవ ఇంటి బంధాలతో యుద్ధం. కానీ ఈ యుద్ధంలో మిమ్మల్ని గెలిపించడానికి మీ ఐదవ ఇంట్లో గురు శుక్రుడు శని అధిపతిగా కూర్చొని మీకు నాలెడ్జిని, ప్రేమను ఆయుధంగా అనిపిస్తారు. రాహు ఇచ్చే అయోమయాన్ని గురువు ఇచ్చే స్పష్టతతో జయించండి. కుజుడు ఇచ్చే కోపాన్ని శుక్రుడు ఇచ్చే ప్రేమతో చల్లార్చండి. శని ఇచ్చే ఆర్థిక పాఠాలను గురువు ఇచ్చే లాభాలతో భర్తీ చేసుకోండి. ఇది మీ పరివర్తన కాలం. ఈ పరీక్షలో నెగ్గిన తర్వాత మీరు మరింత బలమైన, వివేకవంతమైన, ప్రకాశవంతమైన వ్యక్తిగా బయటకు వస్తారు. ధైర్యంగా ఉండండి. మీ మంచి మనసు, మీ ఆదర్శ భావాలు, గురు భగవానుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ రక్షగా ఉంటాయి. ఈ సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కొని విజయ శిఖరాలను అధిరోహించండి. అంతా మంచి జరుగుతుంది. కుంభరాశి వారు ఇన్ని గ్రహాల గురించి, వాటి ప్రభావాల గురించి విన్న తర్వాత అయ్యో మరి ఈ కష్టాల నుంచి బయటపడడానికి మేమేం చేయాలి, మాకు సులభమైన పరిహారాలు ఏమైనా ఉన్నాయా అని మీకు అనిపించడం చాలా సహజం. ఖచ్చితంగా ఉన్నాయి. ఇవి పెద్ద పెద్ద యాగాలు, ఖరీదైన పూజలు కావు. మనసు పెట్టి నమ్మకంతో మనం రోజు చేసుకోబోయే చాలా తేలికైన పనులు. అన్నిటికంటే ముందు ప్రస్తుతం మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నది ఏలినాటి శని, మీ రాశిలో ఉన్న రాహువు. వీటికి విరుగుడుగా ఆంజనేయ స్వామిని మించిన దైవం లేదు. రోజు కనీసం ఉదయం స్నానం చేశాక ఒక్కసారైనా సరే హనుమాన్ చాలీసా చదవండి, లేదంటే కనీసం వినండి. అది మీలో తెలివిని, ధైర్యాన్ని నింపుతుంది. ప్రతి శనివారం మీకు తోచినంతలో నల్ల నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ దానం చేయండి. లేదా అంతకంటే ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్న ఎవరైనా పేదవాడికి, అశక్తుడికి, ముసలి వాళ్ళకి భోజనం పెట్టండి. శనిదేవుడు కర్మ ఫలదాత, ఆయన సేవను ఇష్టపడతాడు. అలాగే రాహు ఇచ్చే అయోమయం తగ్గాలంటే రోజు దుర్గాదేవి స్తోత్రం వినడం లేదా చదవడం చాలా మంచిది. ఇక రెండు ముఖ్యమైన విషయం, మీ ఏడవ ఇంట్లో ఉన్న కుజుడు కేతువు వల్ల బంధాలు వస్తున్న ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, వ్యాపార భాగస్వాముల మధ్య గొప్ప తప్పలు, గొడవలు తగ్గాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అద్భుతంగా చేస్తుంది. ప్రతి మంగళవారం ప్రతి దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళండి. లేదా ఇంట్లోనే ఆయన ఫోటో ముందు ఒక దీపం వెలిగించి మీ సమస్యను చెప్పుకోండి. కోపం తగ్గే శక్తిని ఇవ్వమని ప్రార్థించండి. అలాగే కేతువు శాంతించాలంటే వీధి కుక్కలకు రొట్టెలు లేదా బిస్కెట్లు పెట్టండి. ఇది కు ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ముఖ్యమైన ఆచరణాత్మక పరిహారం ఏంటంటే మీ భాగస్వామితో వాదనకు దిగకండి. వారు కోపంగా ఉన్నప్పుడు మీరు మౌనంగా ఉండడం నేర్చుకోండి. ఆ క్షణంలో మీరు మౌనంగా ఉంటే ఒక పెద్ద గొడవ ఆగిపోతుంది.
చివరిగా ఇవన్నీ కష్టాలను తగ్గించుకోవడానికి మరి మనకు అండగా ఒక వరంలా ఐదో ఇంట్లో ఉన్న గురు భగవానుడి బలాన్ని ఎలా పెంచుకోవాలి, ఆయన అనుగ్రహం మనకు ఎలా ఇంకెక్కువ లభి కలగాలి, ఇవన్నీ మీరు చేయాల్సింది చాలా సులభం. గురువులను, ఉపాధ్యాయులను, మీ కన్నా పెద్దవారిని గౌరవించండి. గురువారం నాడు ఏదైనా ఒక ఆలయానికి, ముఖ్యంగా సాయిబాబా గుడికి కానీ దత్తాత్రేయ స్వామి గుడికి కానీ వెళ్ళి దండం పెట్టుకోండి. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, శనిగలు దానం చేయడం మంచిది. ఈ పరిహారాలని కేవలం మన మనసుకు ఒక ధైర్యాన్ని, ఒక దారిని చూపించే సాధనాలు మాత్రమే. అసలైన పరిహారం మీ ప్రవర్తనలో, మీ ఆలోచనలో రావాల్సిన మార్పు. గుర్తుంచుకోండి, మీరు మానవతావాదుల రాశి. మీ మంచి మనసే మీకు అతిపెద్ద శ్రీరామ రక్ష. ధైర్యంగా ఉండండి, నమ్మకంతో ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించండి, అంతా మంచిగా జరుగుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.